قل هل يستوي الذين يعلمون والذين لا يعلمون.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి వహదా వస్సలాతు వస్సలాము అలా మల్లా నబియ్య బాదా. ప్రియ ముస్లిం సోదర సోదరీమణులకు, యువకులకు, వృద్ధులకు, పెద్దలకు అందరికీ మద్రసా అల్లిమ్ని అల్ ఇస్లాం ప్రోగ్రాంలో స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈనాటి అంశము ఇస్లాం యొక్క రెండవ కీలక భాగం నమాజ్. ఇస్లాం యొక్క మూడవ కీలక భాగం జకా. అంటే ఈ నమాజ్ గురించి మనం రాబోయే అంటే దీని తరువాత ఇన్షాల్లా వివరంగా తెలుసుకుందాము. ఈరోజు ఇస్లాం యొక్క మూడవ కీలక భాగం జకాత్. ఇది ధనికుల నుండి వసూలు చేసి పేదలకు ఇవ్వబడే ఆర్థిక హక్కు. ఇస్లాంలో నమాజు తర్వాత దీనికే అత్యధిక ప్రాధాన్యత ఉంది. నిర్ణీత సంపద కలిగిన ప్రతి ముస్లిం తన సంపద నుంచి సంవత్సరానికి 2.5% చొప్పున ధనం తీసి నిరుపేదలు, ధర్మ సంస్థాపన కార్యకలాపాల కోసం విధిగా వినియోగించాలి. అల్లాహుతాలా తన గ్రంథమైన ఖురానే మజీద్లో ఇలా ఆదేశిస్తున్నాడు: వా అకీముస్సలాత వా అతు జకాత వా అతీఉర్ రసూల లఅల్లకుం తుర్హమూన్. నమాజును స్థాపించండి, జకాత్ చెల్లించండి, సందేశహరునికి విధేయులుగా ఉండండి, అప్పుడే మీరు కరుణించబడతారు. అంటే ఒక ముస్లిం యొక్క బాధ్యత ఏమిటంటే నమాజును వదలకూడదు, తూచా తప్పకుండా పాటించాలి. అదేవిధంగా ఒకవేళ ధనవంతుడైతే నిర్ణీత ధనం ఉంటే అప్పుడు అందులో నుండి 100కి 2.5% తీసి పేదలకు, అనాథలకు, తమ తమ కుటుంబంలో లేదా వంశంలో పేదలకు పంచాలి. ఆ తరువాత సందేశహరునికి విధేయులుగా ఉండాలి. అంటే జీవితంలో ఏ రంగానికి చెందిన ఏ పనైనా సరే అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆదేశాలకు అనుగుణంగా, ఉపదేశాలకు అనుగుణముగా ఆచరించాలి. దీని లాభం ఏమిటి? దీని యొక్క లాభం ఏముంటుంది? కరుణించబడతారు. అంటే పాపాలు ఉంటే కరుణించబడి, క్షమించబడి, నరకం నుండి రక్షించబడి స్వర్గములోనికి పంపబడతారు. మిత్రులారా, జకాత్ యొక్క నిర్వచనం: నిర్ణీత కాలమందు నిర్ణీత వర్గం వారికి నిర్ణీత నియమాలకు అనుగుణంగా సంపద నుండి చేయు ఓ విద్యుక్త దానం, అంటే త్యాగం. అంటే మామూలుగా మనం దానం చేస్తాం, మన ఇష్టం, చేస్తామా చెయ్యమా అది మన ఇష్టం. ఎవరికైనా బిచ్చగాడికి ఎవరికైనా ఇస్తామా అది మన ఇష్టం, అది సాధారణ దానం. కానీ ఇది విధి దానం, విధి. ఒకవేళ మీ వద్ద పరిమితికి చేరిన డబ్బు ఉంటే, అంతకంటే తక్కువ ఉంటే కాదు, ఇస్లాం ఒక పరిమితి పెట్టింది. ఆ పరిమితికి చేరిన ధనములో నుండి 100కి 2.5% తీసి, అంటే 2.5% డబ్బు తీసి పేదలకు, ఇంకా అనాథలకు, తమ కుటుంబంలోని పేదలకు, అక్కరగల వాళ్లకు అందరికీ పంచిపెట్టాలి. మిత్రులారా, అయితే జకాత్ చెల్లించడంలో గల లాభాలేంటి? జకాత్ అంటే విధి దానం. ఇక్కడ అల్లాహ్ ఆదేశ పాలన జరుగుతుంది. ప్రతి కోణం నుంచి ఆలోచిస్తే మనకు ఇది ఒక గొప్ప త్యాగంగా పరిణమిస్తుంది. గొప్ప త్యాగం ఇది. అంటే అల్లాహ్ యొక్క ఆదేశాన్ని మనం పాలిస్తున్నాం. అదేవిధంగా పేదల నిరుపేదల ఉద్ధారణ జరుగుతుంది. పేదలకు దానం చేస్తున్నాం, పేదలకు సహాయం చేస్తాం, దానివల్ల వాళ్ళు లాభం పొందుతారు. దీనిలో మానవుడు దయా, కరుణ, కనికరం వంటి ఉదార గుణాలను పెంపొందించుకుంటాడు. అంటే మానవునిలో దయ, కరుణ, కనికరం వంటి గొప్ప గుణాలు చోటు చేసుకుంటాయి.
పిసినిగొట్టు వంటి హీనగుణం నుంచి బయటపడతాడు. అంటే పిసినారితనం చాలా చెడ్డ గుణం. ఇవి చెయ్యటం వల్ల అటువంటి చెడ్డ గుణం నుండి తన్ను తాను తప్పించుకుంటాడు. అదేవిధంగా జకాత్ విధిగా గల సంపద మరియు దాని రకాలు. ఏ ఏ సంపదలో నుండి మనం విధిదానం అంటే జకాత్ చెల్లించాలి. బంగారం ఉంది, వెండి ఉంది, నగదు ఉంది. ఒక సంవత్సరం పూర్తి కాలం దానిపై గడిచింది. అంటే ఇంట్లో ఒక సంవత్సరం నుండి బంగారం ఉంది, వెండి ఉంది, డబ్బు ఉంది. అప్పుడు ఒక సంవత్సరం పూర్తయిన తరువాత అందులో నుండి మనం విధిదానం అంటే జకాత్ చెల్లించాలి. బంగారం 7.5 తులాలు ఉండాలి. అంతకన్నా తక్కువ ఉంటే అందులో నుండి విధిదానం లేదు. అదేవిధంగా వెండి 52.5 తులాలు ఉండాలి. అంతకన్నా తక్కువ ఉంటే అందులో లేదు. నగదు కూడా 7.5 తులాల బంగారానికి సమానంగా ఉండాలి. నగదు ఉంటే అప్పుడు అందులో నుండి విధిదానం చెల్లించాలి. అంతకన్నా తక్కువ ఉంటే మాత్రం లేదు. వర్తక వాణిజ్య వస్తువులు ప్రతి సంవత్సరం అంటే వర్తకం చేస్తున్నాం, వాణిజ్యం చేస్తున్నాం, వ్యాపారం చేస్తున్నాం, బియ్యం వ్యాపారం, పప్పు వ్యాపారం, కిరాణా కొట్టు వ్యాపారం, ఇలా అంటే వర్తక సరుకు, అవి కూడా వర్తక సరుకు కూడా 52 అంటే 7.5 తులాల బంగారానికి సమానముగా ఉంటే అందులో నుండి దానం చెయ్యాలి. పశు సంపద అంటే పశువులు, ఆవులు, గేదెలు, మేకలు ఉంటే అందులో నుండి కూడా విధిదానం చెల్లించాలి. వ్యవసాయ ఉత్పాదనలు అంటే వరి, ధాన్యం, పప్పు దినుసులు, ఇటువంటి పంటలు కూడా వాటి పరిమితికి చేరితే అందులో నుండి కూడా విధిదానం అంటే జకాత్ చెల్లించాలి. మిత్రులారా, ఇప్పుడు ఇందులో ఆ విధిదానానికి హక్కుదారులు ఎవరు అనే ప్రశ్న వస్తుంది, మనం ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు అంటే దానికి ఖురాన్ ఇలా ఆదేశిస్తుంది. ఈ జకాతు నిధులు అసలు కేవలం నిరుపేదలకు, అక్కరలు తీరని వారికి, జకాతు వ్యవహారాలకై నియుక్తులైన వారికి, ఇంకా ఎవరి హృదయాలను గెలుచుకోవడం అవసరమో వారికి, ఇంకా బానిసల విముక్తికి, రుణగ్రస్తుల సహాయానికి, అల్లాహ్ మార్గంలోనూ బాటసారుల ఆతిథ్యానికి వినియోగించడం కొరకు ఇది అల్లాహ్ తరపు నుండి విధించబడిన ఒక విధి. అల్లాహ్ అన్నీ తెలిసినవాడు, వివేకవంతుడు. మిత్రులారా, చూసారా ఇస్లాం ఎంత స్వచ్ఛమైన ధర్మమో, ఇస్లాం ఎంత గొప్ప ధర్మమో. ఈ ధర్మం మానవులది కాదు, ఈ ధర్మం అల్లాది, అంటే సృష్టికర్తది. సృష్టించిన వాడే దేవుడు, మనల్ని సృష్టించిన వాడు దేవుడు, ధర్మాన్ని పంపినవాడు దేవుడే, మనకు పుణ్యం ఇచ్చేవాడు దేవుడే, మనకు నరకం నుండి రక్షించి స్వర్గంలోనికి పంపించేవాడు దేవుడే. అందువల్ల మనం ఆయన తప్ప, అల్లా తప్ప ఇతరులెవ్వరినీ ఆయనకు భాగస్వాములుగా చెయ్యరాదు, పూజించరాదు, మొరపెట్టుకోరాదు. అన్నీ దేవునితోనే పెట్టుకోవాలి. పుట్టించినవాడు ఆయనే, చావును ప్రసాదించేవాడు ఆయనే, మనకు ఆహారం ప్రసాదిస్తున్నవాడు ఆయనే. అటువంటప్పుడు ఏమీ చేయలేని విగ్రహాలను, జంతువులను, ఆకాశాన్ని, భూమిని మొరపెట్టుకోవడం, సూర్యుణ్ణి మొరపెట్టుకోవడం, చంద్రుణ్ణి మొరపెట్టుకోవడం, ఇవన్నీ బుద్ధి లేని పనులు. ఒక బుద్ధి గల వ్యక్తి, చదువుకున్న వ్యక్తి, మంచి చెడు తెలిసిన వ్యక్తి ఇలాంటి పనులు చెయ్యడు. జంతువులు కూడా చెయ్యవు. మనం ఎప్పుడైనా చూసామా ఒక జంతువు మరో జంతువు ముందు తల వంచిందని, ఒక ఈగ మరో ఈగ ముందు తల వంచిందని, ఒక పక్షి మరో పక్షి ముందు తల వంచిందని? అందువల్ల మనం ఇస్లాం ప్రకారం విశ్వాసంతో జీవించి స్వర్గానికి పొందే ప్రయత్నించాలి, నరకము నుండి రక్షించుకోవడానికి ప్రయత్నించాలి. అల్లాహుతాలా మనందరికీ విశ్వాసం మరియు సత్కార్యాలు చేస్తూ ఖురాన్ మరియు ప్రామాణిక హదీసుల ఆధారముగా జీవిస్తూ పరలోకములో సాఫల్యం పొందే భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
قل هل يستوي الذين يعلمون والذين لا يعلمون؟